ప్రముఖ యాంకర్ సుమా కొడుకు రోషన్ హీరోగా కలర్ ఫోటో ఫేమ్ సందీప్ రాజ్ తెరకెక్కిస్తున్న లవ్ రొమాంటిక్ మూవీ మోగ్లీ చిత్రం ప్రమోషన్లో భాగంగా ఈరోజు అనగా మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం విశాఖపట్నం గ్రీన్ పార్క్ హోటల్లో మీడియా సమావేశం జరిగినది. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా నటీనటులు మాట్లాడుతూ, ఇది కుటుంబంతో చూడదగ్గ సినిమా అని, ఇది ఈ నెల రె- పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు థియేటర్లో విడుదలవుతుందని, అందరూ కుటుంబంతో వచ్చి ఈ సినిమాను చూసి విజయవంతం చేయాలని కోరారు.
Made it with lots of love, lots of efforts. And my first film, so first are always special. I'm really excited and I really hope the audience really like the work, work that we have done. So thank you.
Mowgli twenty twenty five అనే సినిమా డిసెంబర్ ట్వెల్త్ రిలీజ్ అవుతుంది. దానికి సంబంధించి మా ప్రమోషనల్ టూర్ మేము ఫస్ట్ వైజాగ్ నుంచే స్టార్ట్ చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ మన హీరో కూడా చెప్తాడు. అయితే ఇది ఎక్కడి నుంచి ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం అంటే, నాది వైజాగ్ కాబట్టి అలా కాదు, బట్ మాకు ఎందుకో ఒక చిన్న సెంటిమెంట్. ఎందుకంటే మన వైజాగ్ వాళ్ళు సినిమాలు ఎలా ఆదరిస్తారో మన అందరికీ తెలిసిందే. అండ్ ఈ సినిమాలో కొంచెం పార్ట్ కూడా మనం పాడేరులో షూట్ చేసాం కదా. సో అక్కడ షూట్ చేయడం, ఈ చుట్టుపక్కల పరిసరాల్లో షూట్ చేయడం, అక్కడ జరిగిన మాకు చాలా బాగా చూసుకున్నారు ఆ ఊరు వాళ్ళందరూ కూడా. అందుకని అందుకనే కాకుండా అదొక రీజన్ ఇక్కడ నుంచి మన ప్రమోషనల్ యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి. సో రోషన్ కూడా వైజాగ్ అంటే బాగా అభిమానం. అలాగే ఈ అమ్మాయి ఫస్ట్ సినిమా ఇది. ఈ ఫస్ట్ సినిమాని ఫస్ట్ ప్రమోషనల్ యాక్టివిటీ ఇక్కడ నుంచి మొదలు పెట్టడం మాకు కూడా చాలా స్పెషల్. అందులో నాది వైజాగ్ కూడా నాకు ఇంకా స్పెషల్. అది మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, లేకపోతే తను మాట్లాడతాను. మాట్లాడండి రోషన్.
సో అందరికీ నమస్కారం. ఆ, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు వచ్చి మీరు సపోర్ట్ చేయడం వల్లే ఈ సినిమాని ముందరకు తీసుకెళ్ళగలుగుతారు, మేము తీసుకెళ్ళగలుగుతాం. అండ్ హర్ష చెప్పినట్టు చాలా ఆనందంగా ఉంది వైజాగ్లో మా ప్రమోషన్ మొదలెట్ట ఆ, మొదలెట్టడం అనేది. ఎందుకంటే మా సినిమా మేము పాడేరు, పార్వతీపురం ప్రాంతాల్లో కొంచెం షూట్ చేసాము. ఇంకా మా సినిమా సెటప్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకా వైజాగ్ యాసను కూడా కొంచెం ఇన్కార్పొరేట్ చేసుకున్నాము. సో వైజాగ్లో సినిమాల్ని ఎంత ఆదరిస్తారో మన అందరికీ తెలుసు. అండ్ అలాగే మా సినిమాని కూడా అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా మోగ్లీ గాడి ప్రేమ యుద్ధం. వాడి ప్రేమలో ఒకరు ఎవరో వచ్చి వేలు పెడితే దాన్ని ఎలా ఎదుర్కొన్నాడు, ఎలా దాటాడు అనే కథ. అండ్ ఇది మోగ్లీ గాడి ప్రేమ యుద్ధం అని మాత్రమే కాదు, ఇది నాకు సినిమా పట్ల ఉన్న ప్రేమ పైన నేను చేసే యుద్ధం కూడా. సో మీరందరూ థియేటర్స్కి వచ్చేసి డిసెంబర్ ట్వెల్త్ మా వాళ్ళందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. So thank you, thank you so much. Mowgli అనే పేరు ఆ, నాకు యాక్చువల్గా అయితే చిన్నప్పుడు మా నాన్న నన్ను మోగ్లీ అని ముద్దుగా పిలుచుకునేవాడు. సో నన్ను చిన్నప్పుడు మోగ్లీ అని పిలవడం వల్ల నాకు ఆ పేరు నాకు అలవాటు అయిపోయింది. నెక్స్ట్ సందీప్ రాజు కథ చెప్పిన తర్వాత టైటిల్ మోగ్లీ అని చెప్పాడు. టైటిల్ మోగ్లీ అని చెప్పగానే అబ్బా భలే ఎక్సైట్ అయ్యాను. ఎందుకంటే ఏదో మా నాన్న కోరుకుంది గట్టిగా ఇక్కడ సా- సాధించాడు అని నమ్ముతున్నాను. అండ్ తర్వాత హీరోయిన్ క్యారెక్టరేషన్ కూడా చాలా బాగుంటది. అండ్ ఇద్దరు ప్రేమ జంట ఎప్పుడైనా కూడా ఆ, చాలా మంచిగా క్రాఫ్ట్ చేస్తేనే జనాలకు కూడా అది ఇంకా నమ్మబుద్ధి అవుతుంది, ఆ, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతూనే. సో మా ఇద్దరిది, అండ్ సాక్షి కూడా చాలా అద్భుతంగా చేసింది. అండ్ హర్ష కూడా అసలు తనది కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ఫుల్ రోల్ సినిమాలో. ఇంకా దాని గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఎక్కువ మాట్లాడేస్తే అది రివీల్ అయిపోతుంది సినిమాలో ఉండే ఒక ఆ, చిన్న ప్లాట్ పాయింట్. సో బండి సరోజ్ గారు కూడా ఆ, తను కూడా చాలా అద్భుతంగా చేశారు. He's the antagonist of the film and తన పర్ఫార్మెన్స్ కూడా చాలా, తను ఒక క్రేజీ న్యాచురల్ ఇంటెన్సిటీని పట్టుకొచ్చారు. సో అలా చాలా ఎక్సైటెడ్ ఉన్నామండి. అండ్ ఈ సినిమా పాడేరు, పార్వతీపురం ప్రాంతాల్లో సెటప్ అయిన సినిమా కాబట్టి ఆ అడవి చుట్టే రివాల్వ్ అవుతుంది. అండ్ డెఫినెట్ గా స్పెషల్ అంటే మీరు నేను చూసి కానీ మన జనాలు ఆడియన్స్ అంతా చూసి ఒక ఇలాంటి ఒక ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో మొత్తం కథ రన్ అవడం అనేది చాలా రోజులు, చాలా ఏళ్ళు అయింది. అండ్ దీన్ని చాలా అద్భుతంగా సందీప్ రాజ్ క్రాఫ్ట్ చేశాడు. ఇమోషనల్ గా ఇమోషన్ కావాల్సిన ఇమోషన్ ఉంటుంది, కావాల్సిన కామెడీ ఉంటుంది, యాక్షన్ ఉంది. మేజర్ గా థియేటర్కి వెళ్ళి రెండు రెండున్నర గంటలు ఉండే సినిమాని ఇరవై టు రెండు వందల రూపాయల టికెట్ ఎవరెవరైతే పెడుతున్నారో వాళ్ళందరికీ రూపాయి వాల్యూ, అంటే లైక్ ఆ ప్రతి రూపాయి వాళ్ళు పెట్టిన రూపాయికి వాల్యూ రావాలని, ఆ, అంటే అలా ఆ ఇంటెన్షన్ తో రాసిన కథ, తీసిన కథ. అండ్ మేమందరం కూడా అలానే ఆ, కష్టపడ్డాం. సో యా, చాలా ఫ్రెష్ గా ఉండిపోతుంది, అదైతే గ్యారంటీ ఇవ్వగలుగుతానండి. అంటే సి, మన ప్రేమ కోసం మనం యుద్ధం చేస్తున్నప్పుడు ప్రతి ఒడు హీరోనే. సో ఎవరి ప్రేమ కోసం వాళ్ళు నిలబడడం అనేదే ఆ, ఒక మెసేజ్ అనుకుంటున్నాను నేను. Yeah.
Roshan గారు, అంటే కనకాల ఫ్యామిలీ అంటే నటించే వాళ్ళు కాదు, నటన నేర్పేవాళ్ళు.
Hmm.
సో మీ మొదటి మూవీకి ఇప్పుడు వస్తున్నటువంటి మూవీకి మీరు ఇచ్చే బెస్ట్ అంటే ఏం చెప్తారు ఈ మూవీలో?
కనకాల ఫ్యామిలీ అంటే నటి నట నటన నేర్పే వాళ్ళు, నటించే వాళ్ళు కూడా ఉన్నారండి. సో ఆ, మొదటి సినిమాకి ఇప్పటికి అంటే ఆ, చాలా జర్నీ జరిగిందండి. చాలా ఓపికతో, చాలా అంటే ఓపిక అనేది నేర్చుకున్నాను. ఒక one one and half year చాలానే థింగ్స్ పేషెంట్ గా వెయిట్ చేశాను. అండ్ ఈ సినిమా గురించి స్పెషల్ గా గుర్ర హార్స్ రైడింగ్ నేర్చుకున్నాను. తర్వాత చాలా థింగ్స్ నేర్చుకున్నాను. జనాలు ఎలా ఉంటారు, జనాలు ఎలా మాట్లాడతారు, అవన్నీ చాలా ఎక్స్పీరియన్సెస్ చూశాను. సో డెఫినెట్ గా నేను నా హండ్రెడ్ పర్సెంట్ నా మొదటి సినిమా కన్నా పెట్టేశాను. అండ్ నేను నా హండ్రెడ్ పర్సెంట్ పెట్టాను నమ్ముతున్నాను. ఇంకా మిగతాది నేను ఇంప్రూవ్ అయ్యానా లేదా అనేది మీరు అందరే చెప్పాలి. నేను చెప్తే అది ఏదో కరెక్ట్గా ఉంటుంది.
బబుల్ గమ్.
సో చిన్నపిల్లలు రావడానికి ఏమైనా ఆసక్తికరమైన బబుల్ గమ్ లాంటి సీన్స్ అట్లాంటివి ఏమున్నాయి?
అలాంటివి ఏం లేవు అసలు, అలాంటివి ఏం లేవు. అసభ్యకరమైన సీన్లు అంటే మీరు అన్న బబుల్ గమ్ లో కూడా అసభ్యకరమైన అనండి అందులో. ఎందుకంటే see, అదే
అంటే మీ మమ్మీ ఒక సందర్భంలో నాన్న చూడలేకపోతున్నాం రా.
అది మేము చేసిన కామెడీ అండి. దాంట్లో కామెడీగా ట్రీట్ అంటే ఎందుకు అసభ్యకరం కాదంటున్నానంటే, ఇప్పుడు మీరు ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు కుర్రాళ్ళు ఆ, ప్రేమలో ఉన్నప్పుడు చ- కొన్ని పనులు జరుగుతాయి. అవి చాలా న్యాచురల్, అవి హ్యూమన్ టెండెన్సీ అది. అండ్ అది మా డైరెక్టర్ రవికాంత్ అనే అతను అది అది చూపిస్తే అది ఇంకొంచెం ఆ ప్రేమ లేకపోతే ఆ ఈక్వేషన్ ఏదైతే ఉందో అది ఈజీగా రిజిస్టర్ అవుతుందని నమ్మాడు. సో అది మేము ఏ రోజు అసభ్యకరంగా అంటే ఏదో ఇప్పుడు అది పెట్టేస్తే జనాలు వచ్చేస్తారని అనుకోలేదు. అండ్ డెఫినెట్ గా ఈ సినిమాలో అలాంటివి ఏమీ లేవు. అంటే మీ మీకు కూడా అసలు ఇబ్బంది ఇబ్బందికరమైన మూమెంట్స్ ఏమీ లేవు. అంతా కుటుంబం వచ్చి హ్యాపీగా చూసుకునే సినిమానే ఇది.
హర్షవర్ధన్
కామెడీ కాబట్టి మెయిన్ కామెడీ ఉంటుందండి. అది కాకుండా కొన్ని అడిషనల్ లేయర్స్ ఉంటాయి. అవి సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇది నేర్చుకుంది అన్నారు.
ఉమ్.
అంటే తను ఎలా చేస్తుంది అందులో ఎలా?
ఒకసారి thank you చెప్పి చూపించు.
Thank you. So this is how we say thank you in sign language. And I spent also a lot of time with kids who are deaf and mute. So those students were my teacher actually during that time. And I was I used to observe how they would be with their expressions, especially the eyes, because that would really help me to perform. And also it didn't change me as an actor, but also as a human being, because you get a different, uh, perspective towards how we think about it. I started as sympathy, but I, uh, took that I took that responsibility and I wanted to showcase it as a dignity, respected form.
ఈ మూవీ.